హలో వ్యూవర్స్ అందరికీ నమస్కారం ప్రతి స్త్రీ తనకు పెళ్లి అయిన తరువాత తన పుట్టింటిని వదిలేసి అత్తింటికి వెళ్ళిపోతుంది అయితే స్త్రీలు తమ పుట్టింటికి వచ్చినప్పుడు తమ పుట్టింటి నుండి ఏవో ఒక వస్తువులను మెట్టినింటికి తీసుకువెళ్తూ ఉంటారు అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పుట్టింట్లో కొన్ని వస్తువులను మాత్రం స్త్రీలు తమ మెట్టింటికి అస్సలు తీసుకువెళ్ళకూడదు ఒకవేళ అలా తీసుకువెళ్తే మాత్రం మీ పుట్టింట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం నశించి పుట్టింటి వారు ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు అలాగే పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే మాత్రం మీకు అలాగే మీ పుట్టింటి వారికి అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది కాబట్టి ఈరోజు వీడియోలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఎలాంటి వస్తువులను తెచ్చుకోకూడదు అలాగే ఎలాంటి వస్తువులను తెచ్చుకుంటే ఐశ్వర్యం లభిస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పెన్లైన స్త్రీలు ప్రతి నెలలో ఒకసారి మీ పుట్టింటి దగ్గర నుండి ఒక కేజీ బెల్లంని తెచ్చుకోండి బెల్లం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకుంటే మీకు ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి బెల్లం మీ ఇంటి అదృష్టాన్ని మార్చేస్తుంది మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమలకు ఎంతో దైవశక్తి ఉంది కాబట్టి ఏ స్త్రీ అయితే తన పుట్టింటికి వెళ్ళినప్పుడు పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘసుమంగలి ప్రాప్తిస్తుంది అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది అలాగే ఎరుపు రంగు గాజులను తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం సుసంపన్నంగా లభిస్తుంది అలాగే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఒక ఏనుగు బొమ్మను తెచ్చుకోండి ఇలా ఏనుగు బొమ్మను తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఏనుగులు ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిపై కనక వర్షం కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి మరి ముఖ్యంగా ఏదైనా ఒక శుక్రవారం రోజున పుట్టింటి వారు తన కూతురికి ఒక నెమలి పింఛాన్ని కొనిపించండి పుట్టింటి వారు ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది అయితే పెన్లైన స్త్రీలు పొరపాటున కూడా కొన్ని రకాల వస్తువులను పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు ఒకవేళ తీసుకెళ్తే మాత్రం మీ పుట్టింటికి భారీ ఆస్తి నష్టం జరుగుతుంది ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన ఉప్పును మాత్రం స్త్రీలు పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు పుట్టింటి నుండి ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వారికి ఐశ్వర్యం తగ్గిపోతుంది మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అలాగే మనలో చాలామంది స్త్రీలు పుట్టింటి నుండి ఆవకాయ పచ్చలను తెచ్చుకుంటారు కానీ పొరపాటున కూడా పుట్టింటి నుండి పచ్చలను తెచ్చుకోకూడదు పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి కాబట్టి పుట్టింటి నుండి ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గిపోతుంది అలాగే నూనె తెచ్చుకుంటే పుట్టింటికి దరిద్రం పడుతుంది కాబట్టి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు పచ్చళ్లను తెచ్చుకోకూడదు ఒకవేళ మీ పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే మీ అమ్మగారికి ఎంతో కొంత డబ్బును ఇచ్చి వాటిని కొనుక్కొని తీసుకువెళ్ళాలి అంతేకాని ఉచితంగా తీసుకువెళ్ళకూడదు అలాగే తెల్ల నువ్వులు మరియు పల్లీలను అస్సలు తెచ్చుకోకూడదు గుమ్మడికాయ కూడా తీసుకెళ్ళకూడదు స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ భోజనం చేసిన తరువాతే పుట్టింటి నుండి అడుగు బయటకు పెట్టాలి అప్పుడే మీ పుట్టింటి వారికి బాగా లిసొస్తుంది అలాగే చాలామంది స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటుంటారు ఒకవేళ అలా పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అలాగే చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి కిరాణా సరుకులను పంపిస్తుంటారు అయితే మీరు పంపించే సరుకుల్లో చింతపండు అలాగే నూనెను ఉండకూడదు పుట్టింటి నుండి ఈ రెండు వస్తువులను తెచ్చుకుంటే మీ కుటుంబాల మధ్య గొడవలు ఏర్పడతాయి అలాగే కూరగాయలను మాత్రం పుట్టింటి నుండి అస్సలు తీసుకెళ్ళకూడదు ముఖ్యంగా కాకరకాయ అలాగే మెంతికూరను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్ళకూడదు కొంకుడు మరియు కొబ్బరికాయలను తెచ్చుకోకూడదు అలాగే ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పూజా సామాగ్రి వస్తువులను తీసుకెళ్ళకూడదు అలాగే పదునైన వస్తువులను మాత్రం పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు కత్తిలు కత్తిపీటలు కత్తిరలు ఇలాంటి పదునైన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం మీ జీవితంలో ఎన్నో సమస్యలు అయితే ఏర్పడతాయి ఎవరికైతే సొంతింటి కళ ఉంటుందో భూములు కొనాలనే ఆశ ఉంటుందో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకోండి దీనివల్ల మీ సొంతింటి కళ త్వరగా నెరవేరుతుంది మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది పుట్టింటి నుండి తెచ్చుకున్న ఈ మట్టి కుండను మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులను అస్సలు వేసుకోకూడదు కాబట్టి స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి మెటల్ గాజులు వేసుకోవాలి నెలసరి పూర్తయిన తర్వాత మట్టి గాజులను మళ్ళీ వేసుకోవాలి మనలో చాలా మందికి ఆడవారికి తమ భర్త చనిపోయినట్టుగా పీడ వస్తూ ఉంటాయి మీ భర్త చనిపోయినట్టుగా కళలు వస్తే మాత్రం అది చాలా శుభప్రదమని దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుందని సంగీతం ఇలాంటి కళలు వస్తే ఎవరితోనో చెప్పుకోకూడదు అలా చెప్తే మాత్రం మీ భర్తకు కీడు సంభవిస్తుంది సాధారణంగా చీపురును దానం చేయకూడదని అంటారు మనం కొన్న చీపురుని ఎవరికైనా ఇస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వేరే ఇంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి చీపురును అస్సలు తెచ్చుకోకండి ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీ మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది అలాగే ఆడపిల్లలు పుట్టింటికి వచ్చినప్పుడు ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు అలాగే ఇంటి మరమ్మతులను చేయించకూడదు ఇనుప వస్తువులను కూడా పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు దీనివల్ల శని దోషాలు ఏర్పడతాయి స్త్రీలు ఎప్పుడు కూడా తన పుట్టింట్లో జుట్టు విరపోసుకొని తిరగకూడదు అలా చేస్తే మీ పుట్టింట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది అలాగే పుట్టింటి నుండి పొరపాటిన కూడా నలుపు రంగు బట్టలను తెచ్చుకోకండి అలాగే పెండ్లైన ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి పుల్లటి పదార్థాలను మరియు చేదు పదార్థాలను చేర్చుకోకూడదు ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు